ఒక్క నిమిషం ఆలస్యమైందని ఈఏపీసెట్ పరీక్షకు అనుమతించని యాజమాన్యం. కాళ్ల మీద పడి వేడుకున్నా కనికరించని నిర్వాహకులు. జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్కు చెందిన స్పందన అనే అమ్మాయి టీజీ ఈఏపీసెట్ పరీక్ష రాసేందుకు శ్రీనిధి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి వచ్చింది. మధ్యాహ్నం మూడు గంటలకు పరీక్షా కేంద్రం వద్దకు రావాల్సి ఉండగా మూడు గంటల ఒక నిమిషం గంటలకు ఒక్క నిమిషం ఆలస్యం వచ్చింది. దీంతో ఒక్క నిమిషం ఆలస్యమైందని అధికారులు ఆమెను పరీక్ష రాసేందుకు అనుమతించలేదు. కాలేజీ అడ్రస్ సరిగ్గా తెలియక ఇతరులను అడుగుతూ వచ్చేసరికి ఆలస్యం అయిందని, గేటు లోపలికి సరైన సమయానికే వచ్చినప్పటికీ అబ్జర్వర్ ఒక్క నిమిషం లేటుగా వచ్చారు అని అనుమతి ఇవ్వలేదంటూ కన్నీరు పెట్టుకున్న విద్యార్థిని. తన కూతురి సంవత్సరకాలం వృధా అవుతుందని ఆవేదన వ్యక్తం చేసిన స్పందన తండ్రి.
జఫర్గఢ్ మండల్, జనగాం జిల్లా.
నా పేరు ఎం స్పందన. ఎంసెట్ ఎగ్జామ్ రాయడానికి వచ్చిన. ఎగ్జాక్ట్ త్రీ ఓ క్లాక్ వచ్చిన సార్ అలౌ చేయలేదు. నేను చాలా దూరం నుంచి వచ్చిన, జనగాం డిస్టిక్ అవతల నుంచి వెళ్ళి త్రీ అవర్స్ జర్నీ ఉంటుంది. ఎగ్జాక్ట్ త్రీ టూకి వచ్చిన. స్టా ఆల్రెడీ ఇక్కడ త్రీ ఓ క్లాక్ అనే ఉంది. అయినా నేను ముందు వచ్చినా కానీ వాళ్ళు అలౌ చేయలేదు. కాళ్ళు కూడా రిక్వెస్ట్ చేసిన చాలా, అసలు రిక్వెస్ట్ కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. Exact three three o'clock అని అంటున్నారు. లోపలికి వెళ్ళినాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఎగ్జామ్ స్టార్ట్ చేస్తారు. ఆల్రెడీ నేను ఎంసెట్ ఎగ్జామ్ రాసిన, మళ్ళీ ఇప్పుడు వచ్చినా కూడా అలౌ చేయట్లేదు అసలు ఎగ్జామ్కి. చాలా రిక్వెస్ట్ చేసినా కానీ యాక్సెప్ట్ చేయట్లేదు వాళ్ళు. ఎగ్జాక్ట్ త్రీ టూకి వచ్చిన నేను two and half hours journey చేసి వచ్చేసిన. ఇక్కడ వచ్చినాక కొంచెం ఒక టూ మినిట్స్ లేట్ అయింది, అడ్రస్ లేట్
అడ్రస్ తెలియక కొంచెం ముందు పోయి త్రీ
ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
అయిపోయింది.
ఎక్కడి నుంచి వచ్చారు? మీకు ఏదైనా అడ్రస్ తెలుసా?
అడ్రస్ లొకేషన్ పెట్టుకుని ఘట్కేసర్ దగ్గర అన్నారు.
ఇక్కడ అడ్రస్ తెలియదు మాకు. జనగాం అవతల అక్కడ వేరే విలేజ్ ఉంటుంది మాది,
ఘట్కేసర్ దగ్గర అన్నారు.
ఉమ్, ఉమ్.
స్టేషన్ ఘన్పూర్. అంత దూరం నుంచి వచ్చినాము. ఆదిలాబాద్ నుంచి వాళ్ళు వచ్చినా కూడా దూరం, ఇక్కడ స్టేజెస్ అని చెప్తున్నారు. ఇక్కడ మేము లాంగ్ నుంచి వచ్చినా కానీ మేము ఒక టూ మినిట్స్ లేట్ అయిపోయింది. ఎగ్జాక్ట్ త్రీ టూకి వచ్చినాం మేము. ఇక్కడ సార్కి రిక్వెస్ట్ చేసినా కానీ యాక్సెప్ట్ చేయట్లేదు, అలౌ చేయట్లేదు.
త్రీ టూ గేట్ లోపలికి అలాట్మెంట్ పెట్టారు.
గేట్ ఆల్రెడీ టూ మినిట్స్ కూడా క్లోజ్ ఇలా వచ్చి లోపలికి రాగానే వెళ్ళిపోండి అని చెప్పి
మీరు గేట్ లోపలికి పోయిన తర్వాత అబ్జర్వర్ కూడా కలిసారు కదా, అబ్జర్వర్ గారు ఏమన్నారండి?
సార్ సార్ వెళ్ళిపోండి వెళ్ళిపోండి
మీరు అబ్జర్వర్ గారు మాట్లాడారు.
మీరు నేను వెళ్ళిపోండి అని చెప్పిండి.
అంటాడు. అలాట్మెంట్ టైం లేదు, వెళ్ళిపోండి అంటాడు.
కాళ్ళు కూడా పట్టుకున్నాం మేము, వెళ్ళిపోండి అని చెప్పేసి వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు అసలు.
ఉమ్,
వాళ్ళు ఇక్కడ ఈయనే ఉన్నారు వాళ్ళు. నేను రిక్వెస్ట్ చేసిన సార్ ఒక టూ మినిట్స్ అంటే మీరు ఏం చెప్పినా నేను వినను, మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి.
ఉమ్. మీరు పేరెంట్స్ అండి?
మా పేరెంట్స్ సార్ సంపత్.
ఆ, చెప్పండి, ఏం జరిగింది అసలు మీ పాప ఏం జరిగింది?
మా పాపకు వచ్చేసినాం సార్, మేము లాంగ్ నుండి వచ్చేసినాం. వచ్చినాక త్రీ ఓ క్లాక్ ఇక్కడికి వచ్చేసినాం. రెండు నిమిషాలు లోపలికి పోయినాం సార్. పోయినాక సార్ను రిక్వెస్ట్ చేసి బదిలైనా కూడా తీసుకునే టైం అయిపోయిందని వెళ్ళిపో వెళ్ళిపో అని నెట్టేస్తుంది సార్.
ఉమ్. బరాబర్ మీరు ఎన్ని గంటలకు వచ్చారు ఇక్కడికి?
బదిలైనా సార్ సార్ మేము నూట యాభై కిలోమీటర్లు సార్.
ఎక్కడికి వెళ్ళండి? ఎంత డిస్టెన్స్ ఎక్కడికి వచ్చారు మీరు? ఉమ్, మీకు ఏదైనా తెలుసా శ్రీనిధి అనే ఇక్కడ ఈ సెంటర్ తెలుసా ఏమైనా?
ఇక్కడ ఘట్కేసర్ దగ్గర ఉంటుందని తెలుసు సార్ కదా.
ఉమ్,
లొకేషన్ పెట్టుకుని వచ్చినాం. ఫ్లైఓవర్ దాటినాక స్టేట్ బొమ్మన్నారు సార్. ఇద్దరు ముగ్గురు అడిగినాం.
ఉమ్.
స్టేట్ బొమ్మంటే ఆడికి పోయి మళ్ళీ రిటర్న్ అయినాక ఒక కరెక్ట్ అడ్రస్ చెప్పండి. ఫ్లైఓవర్ దాటినా రైట్ రవ్వండి అంటే అంత దూరం బయట వచ్చే వరకు లేట్ అయింది సార్ మాకు. అట్లా ఏంటి మేడం సార్ తీసుకోవాలి సార్.
ఇప్పుడు మీ పాప విషయంలో మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
వన్ ఇయర్ మళ్ళీ లేట్ అవుతుంది సార్. ఇంతకుముందు ఎగ్జామ్ రాస్తేనే అప్పుడు రాలేదు సార్. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు రాయడానికి మళ్ళీ వచ్చినాం.
ఉమ్.
మళ్ళీ ఈ వన్ ఇయర్ కూడా మళ్ళీ లేట్ అవుతుంది సార్. మళ్ళీ నాకు వన్ ఇయర్ వేస్ట్ అవుతుంది కదా సార్. కొంచెం రిక్వెస్ట్ చేసి తీసుకోవాలని కోరుకుంటున్నాం సార్.